Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి బాపట్ల జిల్లా కారంచేడు మండలం స్వర్ణ గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కూరపాటి రాజు గారు Paadi Pantalu ఛానల్కి రావడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే.
వీరు తక్కువ పెట్టుబడితో నేరుగా విత్తే పద్ధతిలో వరి సాగు చేస్తున్నారు. నేరుగా విత్తే పద్ధతిలో వరి సాగు వల్ల ఎటువంటి ప్రయోజనాలు పొందుతున్నారనేది ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
ముందుగా మేము తొలకరలో పచ్చి రొట్ట ఎరువులు సాగు చేసి తర్వాత మేము వరిలో ఇరవై రెండు డెబ్బై వెరైటీని మేము సాగు చేస్తాము. దీన్ని విత్తన మోతాదు వచ్చి పదిహేను నుంచి ఇరవై కేజీలు పెట్టుకుంటాము. ఇంతకుముందు మేము పాత పద్ధతులు అయితే నారు పోసి చేయటం వల్ల విత్తనం ఖర్చు ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఎదగొర్రతో వేయటం మూలాన విత్తనం ఖర్చు చాలా తగ్గింది. నాటిన పదిహేను రోజులకి కలుపు మందుని వాడతాము. పదిహేను కేజీలు యూరియా చల్లి తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకి యూరియా డిఏపి, దానికన్నా ముందు కలుపు మందు పిచికారీ చేయటం జరుగుతుంది. విత్తనం ఎదబెట్టిన తర్వాత స్టాంప్ ఎక్స్ట్రా ట్రాక్టర్తో స్ప్రే చేస్తాం. ఆ తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజులు వ్యవధిలో ఇరవై కేజీలు యూరియా పిచికారీ చేస్తాం. తదుపరి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు కలుపు మందులు, కలుపు ఎక్కువగా రాకుండా ట్రాక్టర్తో పిచికారీ చేస్తాం. మందులతోనే, అంటే జనాలతో పని లేకుండా మందులతోనే మేము తగ్గించుకోవటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా ఆ తర్వాత యూరియా డిఏపి కలిపి జల్లటం. ఇంతకుముందు బస్తానారా రెండు బస్తాలు చల్లేవాళ్ళు. ఈ పచ్చి రొట్ట పైర్లు వేయటం వల్ల ఏంటంటే ఒక బస్తాకి తగ్గిపోయింది. అర బస్తా యూరియాతోనే రైతులకి మేలు జరుగుతుంది. ఈ విధంగా ఎదగొర్రతో వేయటం మూలానంటే ఖర్చు తగ్గింది. ఇంతకుముందు కూలీల సమస్య ఎక్కువగా ఉండేది, నాట్లు వేయటం, నారు వేయటం, తీయటం. ఇప్పుడు దానికి దీనికి దాదాపు మూడు నుంచి నాలుగు వేలు దాకా ఖర్చు రైతుకి ఆదా అవుతుంది. ఎద పద్ధతిలో మంచి పంట దిగుబడిని తీసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. ఇంతకుముందు కూలీలు బెడద వల్ల వాళ్ళ కోసం ఎదురు చూడటం, ఈ నారు ఎక్కువగా పెరిగిపోయి మంచి దిగుబడి తీయటానికి ఆస్కారం ఉండేది కాదు. ఈ ఎద పద్ధతిలో వచ్చేసరికి ఒకేసారి విత్తనం పెట్టడం, ఆ పైరును తగిన మోతాదులో ఎరువులు వాడుకొని పెంచడానికి ఆస్కారం ఉండేది. సమయం కలిసి వస్తుంది, రైతుకి ఖర్చు తగ్గుతుంది, మంచి దిగుబడి తీసుకోవటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఇంతకుముందు కోత కోసి కుప్పేసి నూర్పిడి చేయటానికి ఇప్పుడు దాదాపు పదిహేను వేలు అవుతుంది. అదే ఈ హార్వెస్ట్ చేయటంలో ఇరవై మూడు వందలు ఇరవై నాలుగు వందలకే శుభ్రం కోసి ఆడపోసి వెళ్ళిపోతుంది. మేము ఈ ఎదగొర్రు వాడటం వల్ల, ఈ మిషన్తో హార్వెస్ట్ చేయటం వల్ల మాకు ఖర్చు తగ్గుతుంది, రైతులకి సమయం ఆదా అవుతుంది, కూలీలు పెడతా తగ్గుతుంది. సకాలంలో నాటుకుంటున్నాం. నీరు ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఎద పద్ధతి వల్ల నీరు ఎక్కువగా పెట్టడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఒక తడి ఇచ్చి మళ్ళీ పదిహేను ఇరవై రోజులకు ఒక తడి ఇచ్చుకోవచ్చు. అందువల్ల నీరు కూడా వృధా అవ్వకుండా సక్రమంగా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
గొర్రెతో నేరుగా విత్తే పద్ధతిలో వరి సాగు వలన కలిగే ప్రయోజనాల గురించి ఛానల్ ద్వారా చాలా చక్కగా తెలియజేసినందుకు రాజుగారికి ఛానల్ తరపున ధన్యవాదాలు.
మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.